తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ఈ రోజున కొన్ని భయంకరమైనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా రోడ్డు భద్రతని పాటించినప్పుడు సంభవించేటటువంటి పెను ప్రమాదాలు ప్రాణాంతకంగా మారినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చిన్నపిల్లలకి రోడ్ల మీద తిరగడానికి బండ్లని తల్లిదండ్రులు ఇవ్వకూడదు. అంత మాత్రమే కాకుండా మద్యం సేవించి వాహనాలను నడపొద్దు, హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి ప్రతిరోజు చూస్తూ ఉన్నాం రోడ్డు పైన ఎంతో మంది ప్రాణాలు వదిలేస్తున్నటువంటి పరిస్థితి కనుక ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు పాటించాలని మీ అందరికీ తెలియజేస్తూ ఓ గీతాన్ని మీ ముందుకు తెస్తున్నాం.
హలో. ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా.
ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండి నీవు నడపబోకురా.
చెడు అలవాట్లు ఉంటే మార్చుకోరా, సక్కంగా హెల్మెట్టును ధరించు సోదరా.
చక్కంగా హెల్మెట్టును ధరించు సోదరా, చక్కంగా హెల్మెట్టును ధరించు సోదరా.
పురిటి నొప్పులు తీసి జన్మనిచ్చరా అమ్మ,
పురిటి నొప్పులు తీసి జన్మనిచ్చరా అమ్మ,
పురిటి నొప్పులు తీసి జన్మనిచ్చరా అమ్మ,
పురిటి నొప్పులు తీసి జన్మనిచ్చరా అమ్మ.
పోసి జోలపాడి నిలుపుకుందిరా అమ్మ.
ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండి నీవు నడపబోకురా. ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండి నీవు నడపబోకురా.
మలుపులున్న కాడ నెమ్మదిగా నువ్వు వెళ్ళు, శరవాణిని సరదాగా డ్రైవింగుల వాడొద్దు.
చరవాణిని సరదాగా డ్రైవింగుల వాడొద్దు, చరవాణిని సరదాగా డ్రైవింగుల వాడొద్దు.
అవసరము అనుకుంటే ఆగి నువ్వు మాట్లాడు, మతి తప్పి బండి నడిపి మరణానికి గురి కాకు.
మతి తప్పి బండి నడిపి మరణానికి గురికాకు, మతి తప్పి బండి నడిపి మరణానికి గురికాకు.
మానవ జన్మ చాలా గొప్పదని తెలుసుకో,
మానవ జన్మ చాలా గొప్పదని తెలుసుకో,
మానవ జన్మ చాలా గొప్పదని తెలుసుకో,
మానవ జన్మ చాలా గొప్పదని తెలుసుకో.
ఇప్పటికైనా నీ బ్రతుకు బాట మార్చుకో.
ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండి నీవు నడపబోకురా. ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండి నీవు నడపబోకురా.
మద్యం మత్తుల చేరి గమ్మత్తుగా వెళుతుంటో ఆ ఆపదేదో వచ్చినట్టు ఆగమై ఉరుకుతావు.
ఆపదేదో వచ్చినట్టు ఆగమై ఉరుకుతాము, ఆపదేదో వచ్చినట్టు ఆగమై ఉరుకుతాము.
నీ ఇంటికి నువ్వే దిక్కు అన్న సంగతి మరిచి, నిన్ను రక్షించే హెల్మెట్టు పక్కాగా మరిచి,
నిన్ను రక్షించే హెల్మెట్టును పక్కాగా మరచి, నిన్ను రక్షించే హెల్మెట్టును పక్కాగా మరచి.
ప్రమాదము ఏదైనా జాగ్రత్తలు తీసుకో.
ప్రమాదము ఏదైనా జాగ్రత్తలు తీసుకో.
ప్రమాదము ఏదైనా జాగ్రత్తలు తీసుకో.
ప్రమాదము ఏదైనా జాగ్రత్తలు తీసుకో.
ప్రభుత్వము ఇస్తున్న ప్రమాద బీమా చేసుకో.
ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా. ఆగమాగము నువ్వు కాబోకురా, అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా. అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా. అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా. అదుపు తప్పి బండిని నువ్వు నడపబోకురా.